Hi friends, welcome back to our channel smart family. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ హోమ్ tour video అండి. ఇదైతే మెయిన్ గేట్. పెద్ద కంపౌండ్ ఉండడం వల్ల పెద్ద గేట్ అయితే పెట్టించారు. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే డిజైన్ చెట్లు అయితే ఉన్నాయి. ఉసిరి చెట్టు కూడా ఉందండి. అండ్ రోజు ఈవినింగ్ కూడా మందారం చెట్టుకి పువ్వులు అయితే పూస్తాయి. ఇప్పుడు నేను చూపించబోయే చెట్టు అయితే కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు ఆకును కానీ తింటే కిడ్నీ స్టోన్స్ అనేటివి కరిగిపోతాయంట అండి. నెక్స్ట్ అయితే కరివేపాకు చెట్టు అండి. అప్పుడైతే ఇంతే ఉండే చెట్టు, ఇప్పుడైతే పెద్దగా అయిపోయింది. ఈ చెట్టు అయితే మా మమ్మీ పెట్టింది. ఇది నాటు కరివేపాకు చెట్టు అండి. నెక్స్ట్ అయితే ఇదైతే సన్నమల్లె చెట్టు అండి. ఇది కూడా మా మమ్మీ పెట్టింది. మల్లె చెట్టు పువ్వులు అయితే బుట్టెడు వెళ్తాయండి, ఇప్పుడైతే కాయలేవు. ఇదైతే వేప చెట్టు అండి. ఇవన్నీ వడ్లండి, వర్షం వస్తుందని కప్పి పెట్టారు. నెక్స్ట్ చూపించబోయే చెట్టు అయితే అల్లనేరేడు పండ్ల చెట్టు అండి. ఇప్పుడు దానికి కాయలు ఉంది, అలాగే పండ్లు కూడా కాస్తున్నాయి. పూత కూడా చాలా వచ్చింది. అల్లనేరేడు చెట్టు పక్కన ఇంకో ఉసిరి చెట్టు అయితే ఉంది. ఈ దానిమ్మ పండ్ల చెట్టుకైతే దానిమ్మకాయలు అయితే కాసాయి. పండ్లు కూడా తీయగా చాలా బాగున్నాయి. ఇదైతే దొడ్డు మల్లె చెట్టు అండి. ఇదైతే మా మమ్మీ మా పెదమామ ఇద్దరు కలిసి అయితే పెట్టారు. దీనికైతే మొగ్గలు అయితే వస్తున్నాయి. అక్కడక్కడ కనకాంబరాల చెట్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ అయితే ఉందండి. దాని పక్కనే వేప చెట్టు అయితే ఉందండి. మేము ఇక్కడికి వచ్చినప్పుడు వేప పుల్లలు తెంపుకొని పళ్ళు అయితే తోముకుంటామండి. దాని పక్కనే ఒక చిన్న అల్లనేరేడు పండు చెట్టు అయితే మొలకెత్తింది. కరివేపాకు చెట్టు కూడా ఉందండి ఇంకోటి అక్కడ సైడ్. ఇప్పుడు మీకైతే నేను కస్టర్డ్ యాపిల్ ఫ్రూట్స్ అయితే చూపిస్తాను. అక్కడ రోజ్ చెట్టు కూడా ఉంది చూడండి. సీతాఫలం కాయ చూడండి, మీకు కనిపిస్తుందా? ఈ సీజన్లో కూడా సీతాఫలం చెట్టుకి పళ్ళు అయితే ఉన్నాయండి. పళ్ళు కూడా స్వీట్గా చాలా బాగుంటాయి. అప్పుడైతే అక్కడ బెండకాయ చెట్లు, వంకాయ చెట్లు ఉండే అండి. ఎండకి వెండిపోతే పీకేశాము. ఇక్కడైతే మా చిన్న మామ హాయ్ చెప్తున్నాడు మీకు. మా అత్త ఇంకా శ్రీవర్ధన్ కూడా ఉన్నారు. మా మామ చేనుకెళ్ళి ఇప్పుడే వచ్చారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.